Jagan మీద కూడా వరుస కేసులు పెట్టి Jagan కూడా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా? Jagan మీద కూడా ఒక కుట్ర జరుగుతుందా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే Jagan మీద పలు కేసులు నమోదయ్యాయి, అవన్నీ ఎప్పటికీ తేల్తాయి అనేది. అలాగే వైసీపీలోను ఇటు కూటమిలోను ఇదే చర్చ. ప్రధానంగా కూటమి పార్టీలకు చెందిన నాయకుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గతంలోనే సుప్రీంకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారు. ఇటీవల అది విచారణకు కూడా వచ్చింది. చివరకు స్థానిక కోర్టుకే బాధ్యతలు అప్పచెప్పుతూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు మరోసారి రఘురామకృష్ణరాజు గారు మరో కోణంలో కేసులు వేయాలని ఆలోచిస్తున్నారట. ఇటీవల సుప్రీంకోర్టు నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకుల సభ్యత్వాలపై కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలోనే రఘురామ ఈ కేసులో ఇంప్లీడ్ అయి Jagan వ్యవహారం తేల్చే పనిలో పడుతున్నారు. ఇక వైసీపీ నాయకులు కూడా Jagan పై కేసులు త్వరగా తేలిపోవాలని కోరుకుంటున్నారు. దీనికి వేరే కారణం ఉంది. ప్రత్యర్థుల నుంచి సూటిపోటు విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఆయా కేసుల నుంచి Jagan ఒక రకంగా కడిగిన ముత్యంలా బయటకు వచ్చేయాలి అనేది వైసీపీ నాయకుల కోరిక. కాకపోతే Jagan కేసుల వ్యవహారం కూటమి వైసీపీలోనే ఒక జోరుగా చర్చ సాగుతుంది. అదేంటి అంటే అసలు Jagan కేసుల విచారణ ఎందుకు ఆలస్యమవుతుంది అనేది ఒక ప్రధాన ప్రశ్న. దీనికి కేవలం రాజకీయాలే కారణమా అంటే కాదని అంటారు కొంతమంది న్యాయ నిపుణులు. దీనిపై ఇటీవల సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ స్పందిస్తూ దాదాపు Jagan పై నమోదైన అన్ని కేసుల్లోనూ పెద్ద వ్యక్తులే ఉన్నారని తెలిపారు. దీంతో వారు తమకు వ్యతిరేకంగా ఉన్న సెక్షన్లపై బలంగా పోరాడుతున్నారు అనేది కూడా ఆయన వాదన. అంటే సుదీర్ఘ కాలం పాటు వాదనలు కొనసాగుతాయి అనేది, దీంతో కోర్టుల్లో ఆటోమేటిక్గా ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి సుదీర్ఘ కాలం పాటు వాదనలు సాగడంతో న్యాయమూర్తుల బదిలీలు కూడా ప్రభావం చూపిస్తాయి. ఒక విచారణ సుదీర్ఘంగా 2 ఏళ్లు 3 ఏళ్ల పాటు సాగడంతో అంతకాలం ఒకే న్యాయమూర్తి అయితే ఆ కోర్టుల్లో విధులు నిర్వహించే అవకాశం ఉండదు. దీంతో కొత్తగా వచ్చే న్యాయమూర్తి తిరిగి మళ్ళీ ఆ కేసుల విచారణ మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుంది. ఇది కేసుల విచారణకు ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది అనేది మరో కారణం చెప్పారు.